Hey hi hello guys, welcome back to channel. మీరు చూస్తున్న explore with sudheer, నేను మీ సుధీర్ని. Good morning from Chopta, day eight. So early morning start trekking అయితే స్టార్ట్ చేసాము Tungnath టెంపుల్కి అయితే. ఫోర్ కల్లా బయట పడ్డాం కానీ రూమ్ నుంచి కొంచెం కూడా మా వల్ల కావట్లేదు. ఎందుకంటే కేదారేశ్వర్ ట్రెక్కింగ్ అయితే ఇలా ఉంటుంది, Tungnath Temple అయితే ఇలా ఉంటుందన్నమాట. చాలా హైట్గా వచ్చేసాము. ఓ మర్చిపోయా, is my new friend Bebs. Hello hello, is busy. అమ్మా మార్నింగ్ ఎప్పుడో ట్రెక్కింగ్ స్టార్ట్ చేసాం కానీ వీడియో తీద్దాం అనుకున్నాం కానీ చాలా కూల్గా ఉంది ఇక్కడ వెదర్ అయితే. అందులో కోల్డ్ చేసింది కొంచెం కొంచెం కూడా ఓపిక లేదు, కడుపులో ఏం లేదు. నిజం చెప్పాలంటే కింద Tungnath Temple ఉంటుంది, ఇంకా పైన ఇంకో టెంపుల్ ఏదో ఉంటుంది వ్యూ పాయింట్, అక్కడికి అయితే వెళ్తున్నాం. ఫస్ట్ వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్ళి కొన్ని డ్రోన్ షాట్స్ అని అలాగే టైం లాప్స్ తీసుకొని మళ్ళీ Tungnath టెంపుల్లో దర్శనం చేసేసుకొని మళ్ళీ బ్యాక్ అయిపోతాం. ఇక్కడి నుంచి వ్యూ చూపిస్తాను ఎంత ఎక్సలెంట్ ఉందో, పైకి వెళ్ళాక ఇంకా ఎక్సలెంట్ ఉంటుంది. చూసారా ఎలా ఉందో వ్యూ అయితే, ఎక్సలెంట్ వ్యూ పాయింట్ కదా. మన అభిగడ్ కింద ఎక్కడ కూర్చొని ఉన్నాడు. అసలైతే వాడు ఓపిక ఉంటే Tungnath Temple పై దాకా వస్తాను, లేదంటే Tungnath Temple దగ్గర అయిపోతా అన్నాడు. కానీ మేము ఫస్ట్ వచ్చేసాము, మేమందరం వచ్చేసేసరికి వాళ్ళు కూడా రావాల్సి వచ్చింది. వాడికి కూడా చాలా కోల్డ్ చేసింది నిజం చెప్పాలంటే. మార్నింగ్ నుంచి నడిచి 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 ఇప్పటిదాకా ఎయిట్ కిలోమీటర్స్ నడిచాము. నాకైతే దీనికంటే కేదారేశ్వర్ ట్రెక్కింగ్ అయితే చాలా బెస్ట్ అనిపించింది. ఇంకా కొంచెం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ పైకి వెళ్తే మన వ్యూ పాయింట్కి అయితే రీచ్ అయిపోతాం. ఎన్నిసార్లు గ్యాప్ తీసుకున్నా కానీ కొంచెం కూడా ఓపిక రావట్లేదు, కానీ పైకి వెళ్ళాల్సిందే ఖచ్చితంగా. వెదర్ అయితే చాలా అంటే చాలా కూల్గా ఉంది. చూస్తున్నారు కదా ఇక్కడ వ్యూ చూస్తుంటే మీకు అర్థమైపోతూ ఉంటుంది ఎంత కూల్గా ఉండి ఉంటుందో. మేము వచ్చిన వే అదిగోండి, ఆ వేలో వచ్చాము. అక్కడి వరకు వే బాగానే ఉంది Tungnath Temple వరకు, అక్కడి నుంచి కొంచెం గలీజ్ ఉంది. ఇంకా షార్ట్ కట్ పట్టుకొని మొత్తానికైతే పై దాకా రీచ్ అయ్యాను. ఇంకొక టూ హండ్రెడ్ మీటర్స్ వచ్చేస్తే ఇంకా వ్యూ పాయింట్కి అయితే రీచ్ అవుతాం. ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏంటంటే చాలా పికాక్స్ ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి, చాలా కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉన్నాయి చాలా. ఇంకా వేరే వింత వింత పక్షులు ఉన్నాయి, నాకు అసలు ఏంటో కూడా అర్థం కావట్లేదు. కొన్ని అయితే మా వాళ్ళైతే పరిశాన్ అవుతున్నారు అవేంటివో తెలియక. So guy hello hello hello, ఏయ్ let's go, అయ్యా కమ్. ఓడు ఇంకా ఓడికి కూడా ఓపిక అయిపోయినట్టుంది, ఇందాక నుంచి నాతో ట్రెక్కింగ్ చేసి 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 ఉన్నాడు. ఇంకా పైకి వెళ్ళి మాట్లాడుకుందాం మిగతావన్నీ. ఇక వే చూడండి ఎంత అధ్వానంగా ఉందో, దీనికంటే అధ్వానమైన వేలో వచ్చాను.
మీకు ఇన్స్టాగ్రామ్లో లేదంటే యూట్యూబ్లో మీకు చాలా వీడియోస్ చూస్తూనే ఉంటారు కదా, ఓ దాని వాళ్ళ ఆ వ్యూకి రీచ్ అవ్వడానికి ఎంత కష్టపడతారో నాకు ఇప్పుడు అర్థమైంది. సో వీడు మళ్ళీ నా వెనకాల రావటం స్టార్ట్ చేశాడు. ఎంత కష్టపడితే కానీ ఆ గుడ్ వే అయితే రాదు. ఇక్కడి నుంచి ఒకవేళ సిగ్నల్స్ ఉన్నాయంటే డ్రోన్ షాట్స్ తీస్తా, లేదంటే గోవిందా గోవిందానే. So finally we are Chandrashila spot అనమాట. అబ్బా ఎంత కష్టపడితే మాత్రం ఇక్కడికి వచ్చాము. నాకైతే చేతులైతే వణికిపోతున్నాయి. My team మంచి వ్యూ చూపిస్తాను ఒకసారి, వ్యూ చూడండి. ఎక్సలెంట్ వ్యూ పాయింట్ కదా. డ్రోన్ షాట్స్ తీద్దాం అనుకున్నా కానీ చాలా విండ్ ఎక్కువ ఉంది, చాలా గాలి ఎక్కువ ఉంది. ఒకవేళ ఎగిరేసినట్టే అటే పోతుంది, అది మళ్ళీ రాదు కూడా రాదు. సో అందుకనే కింద టెంపుల్ దగ్గరికి వెళ్ళి డ్రోన్ షాట్స్ తీద్దాం అని అనుకుంటున్నాను. అంతేకాకుండా నెట్వర్క్ ఇష్యూ కూడా ఉంది కొంచెం. కొంచెం ఫోటో షూట్ తీసుకున్నాను, ఏంటో నా జుట్టు కొమ్ముల్లాగా తెచ్చింది. సో ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్ ఇక్కడ ఉండి ఫోటో షూట్ చేసేసుకొని కింద టెంపుల్ దగ్గరికి వెళ్ళి డ్రోన్ షాట్స్ అన్ని దర్శనం చేసేసుకొని కిందకి వెళ్తూ తినేసి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ జర్నీ అనేది స్టార్ట్ చేయాలి. ఈరోజు బద్రీనాథ్ నైట్ కల్లా బద్రీనాథ్కి అయితే రీచ్ అయిపోతాం మనం, హండ్రెడ్ పర్సెంట్ ఇది మాత్రం.
When the night was closing in, I was alone and so afraid. Couldn't see the light, no. Then my world began to spin. Where's the beginning and where's my omega? Had to make it right. Oh yeah. There's a moment when you know that every teardrop has to go. They've been piling up inside. Drop them, drop them. Now inside there's a glow. Could this moment be meant to be? Lose the shadows and you'll see. Lose the shadows and be free. Yeah.
So Chandrashila view point దగ్గర నుంచి మళ్ళీ Tungnath టెంపుల్కి అయితే బయలుదేరిపోయాం. ఇక్కడి నుంచి Tungnath Temple నుంచి చంద్రశీల వ్యూ పాయింట్ వచ్చేసి one kilometre, correct exact one kilometre ఉంటుంది. మనం ఇక్కడి నుంచి మళ్ళీ ఏదంటే Tungnath Temple నుంచి మళ్ళీ కిందకి వెహికల్స్ని రీచ్ అవ్వాలంటే మళ్ళీ ఫైవ్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. కానీ ఫైవ్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ చాలా ఈజీగా అయిపోతున్నాయని మాత్రం భ్రమ పడకండి, చాలా కష్టపడాలి. ఎందుకంటే కేదార్ధామ్ చేసిన వాళ్ళందరూ ఇక్కడ చేస్తారు సాధారణంగా. ఎందుకంటే వరల్డ్లోనే హైయెస్ట్ శివ టెంపుల్లో ఇది కూడా ఒకటి అనమాట. సో కేదార్ధామ్ ఇలా ఇలా ఉంటే వే, ఈ టెంపుల్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది అనమాట. చాలా కష్టపడి ఎక్కాలి. ఒకవేళ కొంచెమైనా కాలు జారిందనుకో, ఈ స్నోలో కానీ ఎక్కడైనా కాలు పెట్టి డైరెక్ట్ అక్కడికి వెళ్తాం. Tungnath Temple దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ కిందకి వెళ్తాం. సో చాలా కేర్ఫుల్గా నడవాలి. చూడండి, ఇలా ఇలా వాటర్ ఉంటుంది. వాటర్ అని మాత్రం భ్రమ పడకండి, ఇదంతా స్నో. స్నో అయితే స్కిడ్ అవుతుంది. చూడండి కావాల్సి వస్తే రైట్ నో కదా. సో మా వాళ్ళు ఇప్పటిదాకా చాలా అడ్వెంచర్స్ చేసి ఇప్పుడే వెళ్ళారు. Bro come this side. Yeah, ఇక్కడ కానీ ఖాళీ అంటే అయిపోయినట్టే కథ, డైరెక్ట్ అక్కడికి వెళ్తాం జారుకుంటూ. So be careful. So మనం మెయిన్ రోడ్ దగ్గర నుంచి Tungnath Temple వరకు అయితే వే చాలా ప్లెయిన్గా ఉంటుంది, కానీ చాలా కష్టపడాలి అదైనా కానీ. కానీ Tungnath Temple దగ్గర నుంచి మన చంద్రశిల వ్యూ పాయింట్కి వెళ్ళాలంటే చాలా అంటే చాలా కష్టపడి వెళ్ళాలి. చూసారుగా వే అయితే ఎలా ఉందో, కిందంతా వాటర్ అనుకొని భ్రమపడ్డారంటే స్కిడ్ అయ్యి కింద పడ్డమే, కింద ఉన్నంత స్నో అనమాట. దాని మీద కాలు పెట్టి పెట్టంగా జారి పడిపోతారు. పక్కన చూసారు ఎంత పెద్ద లొయ్య, అడ్డుగా ఏవి కూడా లేవు. పోను పోను ఇంకా సన్నగా అయిపోతూ ఉంటుంది వే మాత్రం. కానీ ఈ వే దాటుకుంటూ వెళ్తే చాలా ఎక్సలెంట్ వ్యూ పాయింట్కి అయితే మనం రీచ్ అవుతాము. కానీ దీని గురించి మంచి మ్యాటర్ అయితే చెప్పాలంటే ఇది సెకండ్ డార్జిలింగ్ అంటూ ఉంటారట దీన్ని. సో మీరు దీని గురించి ఒకవేళ తెలుసుకోవాలనుకుంటే నా డిస్క్రిప్షన్లో అయితే పెడతాను, చూడండి. వే చూడండి ఎంత అధ్వానంగా ఉందో. కానీ ఇక్కడ మాత్రం చాలా పక్షులు అయితే చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ బర్డ్స్ అయితే ఉన్నాయి. నేను దీని గురించి ఇంటర్నెట్లో కూడా చదివాను. సో మీరు ఒకవేళ ఇక్కడికి వస్తే చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. కెమెరామ్యాన్స్ అయితే, ప్రొఫెషనల్ కెమెరామ్యాన్స్ అయితే ఇంకా చెప్పాల్సిందే లేదు. ఒకసారి డిస్క్రిప్షన్లో చదవండి.
సో ఫైనలీ Tungnath దేవాలయం దర్శనం అయితే అయిపోయింది. డ్రోన్ షాట్స్ అయితే అలో చేయట్లేదట. సో డ్రోన్ షాట్స్ తీద్దామని స్టార్ట్ అయ్యాం కానీ ఇక్కడ అలో లేదన్నారు, సో ఆపేశాను. సో టెంపుల్ని అయితే చూశారు కదా, ఓ అచ్చు Kedarnath Temple లాగే ఉంది ఇదైతే నాకైతే. కానీ వెనకాల వ్యూ పాయింట్ మాత్రం కొంచెం చేంజ్ ఉంది. స్నో. ఇది Kedarnath కంటే కొంచెం హైట్లో ఉందని అంటున్నారు, మరి నాకు కూడా క్లారిటీ లేదు. ఇది ఇంకా హైట్ ఉంటుందా మామా? సో చాలామంది అన్నారు నాతో అయితే Kedarnath Temple కంటే ఇది హైట్లో ఉందని. సో మొత్తానికైతే Tungnath దర్శనం అయితే అయిపోయింది. మార్నింగ్ మీకు వే చూపించలే కదా నేను వెళ్ళేది, ట్రెక్కింగ్ చేసుకుంటూ వచ్చేది. సో ఇప్పుడు వెళ్ళేప్పుడు వే చూపిస్తాను, చూసి ఎంజాయ్ చేసేసేయండి. మేము ఎంత కష్టపడి వచ్చామో మీకు కూడా తెలుస్తుంది.
इधर भी कर देना, इसका भी कर दे प्रचार, Ganesh hotel का।
Yeah yeah Ganesh hotel. Morning మేము ఈ వేలో ఫోర్ థర్టీ ఫైవ్ అలా వచ్చామన్నమాట. ఒక్క లైట్ లేదు, ఏమీ లేదు. అందరు ఫోన్లో ఫ్లాష్ లైట్లు వేసుకొని వచ్చేయటమే. ఎంత భయంకరంగా ఉందో చూసారా. కానీ కొన్ని కొన్ని చోట్లలో షార్ట్ కట్స్ ఉన్నాయి, మనకి కొంచెం ఇబ్బంది లేకుండా ఉంది. అమ్మా అదేంటో కరెక్ట్గా ఫోర్ కల్లా మా రూమ్ నుంచి బయటపడ్డా కానీ సన్ రైజ్ టైంకి అయితే రీచ్ అవ్వలేకపోయాం. సన్ రైజ్ అయినా ఫిఫ్టీన్ మినిట్స్కి మేము పైకి రీచ్ అయ్యామన్నమాట. ఫస్ట్ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి, జరా అవి కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది, వాడికి కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చిందనమాట. సో ట్యాబ్లెట్స్ తీసేసుకొని ఇంకా ఈరోజు జర్నీ స్టార్ట్ చేసేయాలి బద్రీనాథ్కి.